కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలండి. మరి మనం నిన్నటి రోజున కర్మలు అంటే ఏంటి, మరి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఇప్పుడు ఆ కర్మలు మనకి జన్మలు రాకుండా ఉండాలి అంటే కర్మల్ని ఎలా దగ్ధం చేసుకోవాలి అనే విషయం మీద మాట్లాడుకుంటూ, మరి ఆగామి కర్మలు అంటే ప్రస్తుతము జన్మ తీసుకున్నాక చేసే కర్మలు ఆగామి కర్మలు. ఈ కర్మలు అనుభవించినంత అనుభవించుతూ మిగిలినవి మనకి సంచితాల్లో కలిసిపోతూ ఉంటాయి. మరి ఈ ఆగామి కర్మలు సంచితాల్లో కలవకుండా ఉండాలి అంటే ఇది ఈ కర్మని కర్మయోగంగా మార్చుకోవాలి. మరి కర్మయోగంగా ఎలా మార్చుకుంటామంటే కామ్యకర్మగా చేస్తే మరి సంచితాలుగా మారుతాయి. మరి కర్తవ్య కర్మలుగా చేస్తే అంటే కర్తృత్వ భావన లేకుండా, అంటే నేను చేస్తున్నాను అనే భావన లేకుండా ఈశ్వరార్పణ బుద్ధితో, అంటే పరమాత్మే నా చేత చేయిస్తున్నాడు, భగవంతుడికి ఇష్టమై ఆ ఫలం ఆయనకే అర్పిస్తూ మరి మనం చేసే ప్రతి ఆగామి కర్మ సంచితం కాకుండా మరి ఇక్కడే మనము దగ్ధం చేసుకోవచ్చు. అందుకే కృష్ణ భగవానుడు కర్మ చేయడానికే నీకు అధికారం ఉంది, కానీ కర్మ ఫలాన్ని ఆశించడానికి అధికారం లేదు. ఆ కర్మని కర్మయోగంగా మార్చుకోవాలి అని మరి మనకి గీతలో ఆనాడే చెప్పాడు, కానీ మనకి అర్థం కాలేదు. అందుకే మనం కామ్యకర్మలు ఎక్కువ చేస్తూ కోరికతోనే చేసేవాడు. కానీ ఈశ్వరార్పణ బుద్ధితో కర్తృత్వం లేకుండా చేస్తే అవి సంచితాలుగా ఉండకుండా, మరి కర్మలు పెరగకుండా, జన్మలు పెరగకుండా మనం చేసుకోవచ్చని మరి ఈ యోగ మార్గంలోకి వచ్చాక మనకి అర్థమైంది. ఆ విధంగా ఆగామి కర్మలన్నీ కూడా సంచితాలు కాకుండా మనము చూసుకోవచ్చు. మరి ఇప్పుడు శరీరం తీసుకోవడానికి మరి కారణం ప్రేరబ్ధ కర్మలు. అంటే సంచితాల్లో కొన్ని కర్మలు, మరి ఆ కొన్ని కర్మలు మనం తీసుకుని జన్మ తీసుకుంటాం, వీటిల్నే ప్రేరబ్ధం అంటారు. మరి ఇప్పుడు మనకి ఈ ప్రేరబ్ధాన్ని అనుభవించడానికే శరీరం తీసుకున్నాము. ఇదన్నీ ఏదైతే అనుభవిస్తామో అనుకుంటున్నామో అవి నిర్ణయించుకుని భూమి మీదకి వచ్చాం. భూమి మీదకి వచ్చి అవి అనుభవిస్తాం. మరి ఈ ప్రారబ్ధాన్ని కూడా తప్పకుండా అనుభవించాలి. కానీ ఎలా అనుభవించాలి అంటే మరి దానికి సాధన ద్వారా, మరి ఆ ఓర్చుకునే శక్తిని మనం పెంచుకోవచ్చు. మరి మన జీవితంలో సంతోషం కానీ, దుఃఖం కానీ, మరి ఆనందం కానీ, కీర్తి కానీ, అపకీర్తి కానీ, చావు కానీ, పుట్టుక కానీ, ఇవన్నీ కూడా ప్రేరత్వంలో వస్తాయి. మరి ఇది రామాయణంలో భరతుడు తండ్రి గారు చనిపోయాక రాముడు అరణ్యవాసం వెళ్ళాక వచ్చినప్పుడు చాలా దుఃఖపడ్డాడట. ఎంతో దుఃఖం వచ్చిందంట, తను లేకుండా ఇవన్నీ జరిగాయని. కులగురు వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నాకు ఈ దుఃఖాన్ని నేను భరించలేకపోతున్నాను, ఇది మారదా, ఇలా నేనేమి చెయ్యలేనా అని అడిగినప్పుడు వశిష్ఠుల వారు చెప్తారట, నాయన సంతోషం కానీ, దుఃఖం కానీ, చావు కానీ, పుట్టుక కానీ, కీర్తి కానీ, అపకీర్తి కానీ, ఇవన్నీ కూడా ప్రేరబ్ధవశాన్నే వస్తాయి. ఇవన్నీ ప్రేరబ్ధమే, నువ్వు దేవి దీన్ని మార్చలేవు, జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది. మరి చూడండి, రామాయణంలో చూసుకుంటే వశిష్ఠుల వారు చెప్పినవన్నీ ఎలా జరిగాయో చూద్దాం. మరి శబరి రాముణ్ణి చూడాలి అనుకుంది, మరి చూసిందా లేదా? పరమాత్మను చూడాలి అంటే గురువుగారు చెప్పారు రాముడి రూపంలో వస్తాడు అని. మరి చక్కగా చూసింది, ఎంతో సంతోషించింది. ఇది సంతోషం. ఈ సంతోషం ఆవిడకి ప్రేరబ్ధమే. మరి అలాగే కౌసల్య బిడ్డలు లేనన్నాళ్ళు బాధపడింది. ఆ పుట్టిన బిడ్డ మరి తెల్లవారితే చక్రవర్తి అవుతాడనుకుంటే అడవికి వెళ్ళాడు. మరి భర్తనే కోల్పోయింది, ఒక పక్క భర్తని కోల్పోయింది, ఒక పక్క బిడ్డ అడవికి వెళ్ళాడు. ఇది ఆవిడికి దుఃఖం. మరి రాముడు అడవికి వెళ్ళాడనే వార్త విని దశరథుడు మరణించాడు. అది చావు, అది ప్రారబ్ధమే. మరి అహల్యకు శాప విమోచనం కలిగించి మరో జన్మ కలిగింది, అది ప్రారబ్ధమే. మరి ఎంతో మందికి మరి రామ కార్యంలో రాముడికి సహాయపడ్డారు రామరావణ యుద్ధంలో. కానీ కీర్తి అంతా ఆంజనేయునికి వచ్చింది, అది ప్రేరబ్ధమే. మరి కైకేయి ఎంతో అల్లారముద్దుగా రాముణ్ణి పెంచింది. కానీ రాముడు అడవికి వెళ్ళడానికి కైకేయే కారణమైంది, అపకీర్తి పాలైంది. ఇలా చూసుకుంటే ప్రతి వాళ్ళ జీవితంలోనే జరుగుతూ ఉంటాయి. రామాయణంలోనే మనకి ఇది ప్రారబ్ధం ఇలా ఉంటుంది అని మనకి నేర్పింది. మన జీవితాల్లో కూడా ప్రారబ్ధం ఉంటూనే ఉంటుంది. అది ప్రారబ్ధవశాన మనం తప్పించలేం. కానీ సాధన అనేది మన దగ్గర ఉన్నప్పుడు ఇది నేను తెచ్చుకున్న ప్రారబ్ధమే జరుగుతుంది అనుకుంటూ మరి సాధన చేసినప్పుడు దాన్ని ఓర్చుకుంటే ఆ ప్రారబ్ధాన్ని కూడా దాటి వేస్తాం. ఇక తర్వాత సంచిత కర్మలు. ఈ సంచితాలు ఉంటాయి, అవి మనం పెంచుకోకుండా ఉంటే జన్మలు మనకి తగ్గుతూ ఉంటాయి. ఇది మనకు తెలుసు. అంటే మనం నిన్నటి రోజున నేర్చుకున్నాం, కర్మయోగంగా మార్చుకున్నప్పుడు అవి సంచితాలు కావు. కానీ వేల కొద్దీ జన్మలు తీసుకున్న మనము ఎంతో సంచిత కర్మలు అక్కడ అంటూ ఉంటారు, సంచులు సంచులు మూటలు కట్టున్నాయని. మరి ఈ సంచిత కర్మలు దగ్ధం అవ్వాలంటే ఎట్లాగా, ఎలా దగ్ధం చేసుకోగలము అంటే గీతలో కృష్ణ భగవానుడే చెప్పాడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. అంటే జ్ఞానం పెరిగే కొద్దీ కర్మలు దగ్ధమవుతాయి. అయితే ఏ జ్ఞానం మనకి పెరగాలి? స్వస్వరూప సంధానం, మన స్వస్వరూపం తెలుసుకోవడమే నీకు జ్ఞానం కలిగినట్టు. నీ స్వస్వరూపం ఏమిటి? శరీరమా, మనస, బుద్ధ, ఆత్మ? ఇవేమీ తెలుసుకోకుండా జీవించాం. అంటే మనకి జ్ఞానంలోకి వచ్చే వరకు కూడా మనం ఎవరమో మనకు తెలియదు. ఇవన్నీ కూడా ఆత్మకి పరికరాలే కానీ ఈ శరీరము, మనసు, బుద్ధి ఆత్మ యొక్క పరికరాలు అని మనకి తెలియక కనబడుతున్న శరీరమే నేను అనుకుంటూ అజ్ఞానంలో ఉండిపోయాం. దీనికి మహాత్ములు చిన్న ఉదాహరణ చెప్తారు. ఏమిటంటే ఒక సింహం ప్రసవించి మరణించిందంట. ఆ సింహం పిల్లని ఒక గొర్రెల కాపరి తీసుకెళ్ళి పెంచుతాడట. అది గొర్రెల్లో కలిసిపోయి పెరిగి తాను కూడా గొర్రెనే అనుకుందట. అనుకున్నప్పుడు ఆ గొర్రెలాగే ఉండేదట. ఒకసారి ఒక సింహం వచ్చినప్పుడు ఈ గొర్రె పిల్లలన్నీ కూడా భయపడి పారిపోతుంటే అది కూడా భయపడి పారిపోయిందంట. అప్పుడు సింహం ఆ గొ ఆ సింహం పిల్ల దగ్గరికి వెళ్ళి, ఇదేంటి నువ్వు సింహానివి కదా, మరి నన్ను చూసి పారిపోతున్నావేంటి అంటే, కాదు నేను గొర్రె పిల్లనే అందట. అప్పుడు ఆ గొర్రె పిల్లని తీసుకెళ్ళి ఒక చెరువు దగ్గర తీసుకెళ్ళి, చూడు నువ్వు నేను ఒకలాగే ఉన్నావు అని అది గాండ్రించి, నువ్వు కూడా గాండ్రించగలవు, గాండ్రించు అంటే అప్పుడు అది గాండ్రిస్తుందట. ఆ సింహం పిల్లకి అర్థమైందట, అవును నేను గొర్రె పిల్లని కాదు, నేను సింహాన్ని అని దాని వెనకాతల అడవిలోకి పరిగెట్టిందంట. అలాగే మనము జీవుడమే అని ఈ శరీరాన్ని చూసుకుంటూ మనసు స్థితి బుద్ధి స్థితిలో ఉన్నప్పుడు ఈ శరీరం నేను అనుకుంటున్నాం. కానీ సద్గురువు లాంటి సింహం వచ్చినప్పుడు మన స్వస్వరూపాన్ని తెలుసుకుంటాం. ఏంటి, నేను శరీరం కాదు, మనసును కాదు, బుద్ధిని కాదు, నేను ఆత్మని. ఈ ఆత్మ యొక్క పరికరాలే అవి, అది చూసి నేను శరీరం అనుకుంటున్నాను అని అనుకున్న నాళ్ళు మన కర్మలు దగ్ధం కావు. అలా ప్రతి జన్మలోని ఈ అజ్ఞానాన్ని పెంచుకుంటూ సంచితాలు పెంచుకుంటూనే ఉన్నాం. కొన్ని తెచ్చుకుంటున్నాం, అనుభవిస్తున్నాం, మళ్ళా కొన్ని చేసి సంచితాల్లో కలుపుతున్నాం, కానీ జన్మలు తగ్గవు. కానీ ప్రతి వాళ్ళు ఈ దుఃఖం నుంచి విడుదల ఎప్పుడు, నాకు మోక్షం ఎప్పుడు, ఈ ఈ దుఃఖాలు భరించలేను అని బాధపడుతూనే ఉన్నారు. కానీ ఆ బాధ నుంచి విముక్తి పొందే మార్గం ఉంది అని కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే భూమి మీద మన ప్రవర్తన ఎప్పుడైతే సత్ప్రవర్తన కలిగి ఉంటుందో, సత్యకర్మలు చేస్తూ ఉంటామో, పరోపకారం అనే దృష్టిలో ఉంటామో, సేవాభావంతో ఉంటామో, అప్పుడు మనకి సద్గురువు వస్తాడు. ఆ సద్గురువు వచ్చినప్పుడు మాత్రమే మన స్వస్వరూపం మనకు తెలుస్తుంది. అంతవరకు శరీరం నేను అనే అజ్ఞానంలో బతికినప్పుడు కర్మలు పెంచుకుంటూ ఉంటాం, బంధాలు పెంచుకుంటాం, మళ్ళీ ఈ బంధాల కోసం కర్మలు చేస్తూనే ఉంటాం. మరి ఈ బంధాలని పోగొట్టుకోవడం, కర్మ చెయ్యకుండా ఆపగలిగే శక్తి గురువు వచ్చి మన స్వస్వరూపాన్ని తెలియచేసినప్పుడు మాత్రమే కర్మలని ఆపుకుంటాం. ఉన్న కర్మలు ఎలా దగ్ధం చేసుకోవాలో తెలుసుకుంటాం. అందుకే జ్ఞానం వచ్చే వరకు, గురువు వచ్చే వరకు సాధన జ్ఞానం మనకి తెలియదు. అజ్ఞానంలో కర్మలు పెంచుకుంటాం, జ్ఞానం వచ్చాక కర్మలు తగ్గించుకుంటూ వెళ్తాం. మరి అయితే కర్మ తగ్గించుకునే మార్గం ఒక్క సాధనలోనే ఉంది, కానీ ఇక వేరేగా ఏ నైమిత్తిక కర్మలు చేసినా మనకి కర్మ పోదు. ఎన్నో నైమిత్తిక కర్మలు అంటే దైవానికి సంబంధించినవి ఎన్నో పుణ్యాలు చేస్తూ ఉంటారు. యజ్ఞయాగాదులు కూడా గొప్ప కర్మలే, కానీ సాధన వల్ల మాత్రమే మనము ఇవన్నీ తప్పించుకోగలం. అందుకే మనకి జన్మ తీసుకున్నాక గురువు వచ్చాక మరి ఏ కర్మ ఎలా చెయ్యాలో నేర్చుకున్నాం. ఆగామి కర్మలు చేస్తున్నాం. చేస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చే కూడా మనము సరైన జ్ఞానం వినకపోతే ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం ఆగామి కర్మలు చేస్తున్నప్పుడు మంచి పనులే చేసినా సంచితాల్లో పుణ్యంలా కలిసిపోతాయి. అందుకే ఎప్పుడు కర్తృత్వ భావన లేకుండా చెయ్యాలి, ఉండాలి అంటాడు. అందుకే గీతలో కృష్ణ భగవానుడు కర్మ చెయ్యి, కానీ కర్మ ఫలాన్ని సన్యసించు. ఆ కర్మ ఫలాన్ని సన్యసించడం అంటే కర్మని కర్మయోగంగా మార్చు. ఆ కర్మని కర్మకు యోగంగా మార్చినప్పుడు అవి సంచితాల్లో కలవకుండా ఉంటాయి. అందుకే కర్మ ఫలాన్ని త్యాగం చెయ్యి అని చెప్పడం జరిగింది. లేకపోతే ఎప్పుడూ కూడా కర్మ చేస్తూ నేను చేశాను నేను చేశాను అని అనుకుంటూ ఎరుకను కోల్పోతాం. నేను ఆత్మ అనేది తెలుసుకున్నప్పుడు ఇదంతా కూడా చేయించబడుతోంది అని మనం అనుకుంటూ మరి ఆగామ కర్మలను సంచితాలు కాకుండా కర్మయోగం ద్వారా సంచితాలు కాకుండా మార్చుకోవచ్చు. మరి ప్రారబ్ధాన్ని సాధన వల్ల శక్తిని పెంచుకుని ఇది నా ప్రారబ్ధం, నేను నిర్ణయించుకుని వచ్చాను, ఇవి తప్పకుండా అనుభవించాలి అని అనుభవిస్తూ ఉంటాం. మరి ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మరి ఇంకా సాధన పెంచుకుని మరి మన స్వస్వరూపాన్ని మనము తెలుసుకుని, తెలుసుకుంటే అవ్వండి, తెలుసుకున్నది అనుభవం ద్వారా పొందినప్పుడు మరి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే నేను ఆత్మని అని తెలుసుకున్నప్పుడే కర్మలు దగ్ధం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. కొంచెం కొంచెంగా జ్ఞానం అన్నది ఒక్కసారే రాదండి. ఇలా రోజు జూమ్లోకి వచ్చి మరి రోజు సాధన చేసి రోజు జ్ఞానం కొద్ది కొద్దిగా పెంచుకున్నప్పుడు మనము అక్కడ సంచితాలను, జ్ఞానం పెంచుకున్నప్పుడు సంచితాలను కూడా దగ్ధం చేసుకుంటాం. మనము మన స్వస్వరూపాన్ని దర్శించినప్పుడు ఖచ్చితంగా నేను ఆత్మనే కానీ శరీరం కాదు అనే ఖచ్చితమైన అభిప్రాయం వచ్చినప్పుడు అక్కడ కర్మే ఉండదు. కర్మలు పోవాలి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని కృష్ణ భగవానుడు మనకి గీతలో చెప్పడం జరిగింది. మరి అయితే ఆ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని అంటే కర్మలు పోవండి.
వింటే పోవు, సాధన చేసి ఆత్మానుభవం పొందితేనే పోతాయి. అప్పుడు నీకు నీ అనుభవమే నీకు నేను శరీరం కాదు ఆత్మని అంటుంది. గురువులు చెప్తారు, దారి చూపిస్తారు, అది అనుభవంలో తెచ్చుకోవాలి. కానీ నాకు తెలిసింది నేను విన్నాను, విన్నదే చెప్పేస్తాను కదండి. ఏది విన్నా మనకి విచారణ చేసి మన అనుభవంలో తెచ్చుకోవాలి. మరి శరీరము ఆత్మ శాశ్వతం అని తెలుసుకున్నాం, మరి నశించిపోయే శరీరం నేను అనుకుంటున్నాం. మరి ఈ శరీరం నేను అనుకుంటే మరి నేను నశిస్తున్నాను కదా, అయితే నశించే శరీరం నేను కాదు అని విచారణ ఉండాలి. మరి ఈ మనసు ఇది నశిస్తుంది. ఎప్పుడు నశిస్తుంది అంటే నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ మనసు లేదు, మరి అది ఉండదు. నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ బుద్ధి కూడా పని చెయ్యట్లేదు, అంటే వాటికి కూడా నశింపు ఉంది. మరి నేను పడుకున్నా, జాగ్రత్తావస్థలో ఉన్నా, స్వప్నావస్థలో ఉన్నా, సుషుప్నావస్థలో ఉన్నా ఆత్మలోన ఉంది, పనిచేస్తుంది. అందుకే నేను జీవించి ఉన్నాను కాబట్టి నశించే ఈ మూడు నేను కాదు, నశించని ఆత్మని నేను అని నీ విచారణలో నీకు తెలియాలి. జాగ్రత్తావస్థ అంటే అజ్ఞానావస్థ, జ్ఞానావస్థ అంటే నువ్వు ఎప్పుడైతే జ్ఞానం పొందుతున్నావో ఇంకా ఆత్మకి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి లేదు. దానికి దానికి అన్నీ ఎప్పుడూ ఎరుకుతోటే ఉంది. నువ్వు మెలకుగా ఉన్నప్పుడు జాగ్రత్త అవస్థ అంటున్నావు, పడుకుని కలలు కన్నప్పుడు స్వప్నావస్థ అంటున్నావు, గాఢ నిద్రలో ఉన్నప్పుడు సుషుప్తి అంటున్నావు. కానీ ఆత్మకు ఆ మూడు లేవు. అది ఎప్పుడు నిద్రపోదు, కలలు కనదు, గాఢ నిద్రపోదు. అందుకే మానవుడికి జాగ్రత్త అవస్థ అని అంటున్నాడు అంటే ఇంకా అజ్ఞానావస్థలో ఉన్నట్టే. ఎప్పుడైతే జాగ్రత్త అవస్థ, స్వప్న, సుషుప్తి మూడు నువ్వు అనుభవంలో ఉన్నదో నీకు ఇంకా అజ్ఞానం ఉన్నట్టే. అంటే నేను నేను అనుకునే అజ్ఞానం. మరి అది జ్ఞానం పోవాలి. నేను ఆత్మని అనుకున్నప్పుడు ఆత్మకి ఈ మూడు అవస్థలు లేవు. అది సాక్షిగా ఉంటుంది కానీ కర్మలు చెయ్యడానికి శక్తినిస్తుంది కానీ తానుగా ఏది చెయ్యదు. అందుకే ఏ కర్మ ఆత్మకే అంటదు. కానీ ఈ శరీరంతో చేసేవు కాబట్టి మరి కూడా తీసుకుని వెళ్తూ మళ్ళా శరీరాన్ని తెచ్చుకుని అనుభవిస్తున్నావు. అందుకే ఎప్పుడైతే నీకు ఇవన్నీ విచారణ చేస్తూ ఏ విచారణ? శరీరమా, మనసా, బుద్ధ అని విచారణ చేస్తున్నప్పుడు ఈ దుఃఖం ఎందుకు వచ్చింది అని విచారణ చేసుకుంటున్నప్పుడు ఈ రోగాలు, భయాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా నా కర్మ ఫలాలే. అందుకే ప్రాపంచిక జీవితంలో తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. బుద్ధుడు చెప్తాడు, తెలియక చేసిన దానికి శిక్ష కొంచెమే, కానీ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చి కర్మ సిద్ధాంతం నేర్చుకుని మనము చేసే ప్రతి కర్మ కూడా ఆలోచించి ఆలోచించి నేను యజ్ఞకర్మలు చేస్తున్నానా, కామ్యకర్మలు చేస్తున్నానా అని ప్రతి నిమిషము మనం ఆలోచించాలి. కామ్యకర్మలు చేస్తే కర్మలు పెరుగుతూ ఉంటాయి. కర్తవ్యంగా కర్మను చేస్తూ యజ్ఞకర్మగా మార్చుకుంటే సంచితాలు తరుగుతూ ఉంటాయి అని మనకి ఎప్పటికప్పుడు విచారణ చేసుకోవాలి. మాట్లాడేయడం తెలుసుకోవడం కాదండి, అక్కడ నీ అనుభవంలో ప్రతిదీ పెట్టుకోవాలి, అనుభవించాలి. తెల్లవారు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏం చేస్తున్నాను, ఇందులో నీకు నాకు అంటుకున్న కర్మలేన్ని, నేను ఏమరిపాటుతో ఉండి చేస్తున్న కర్మలేంటి, ఎరుకను కోల్పోయి చేస్తున్న కర్మలేంటి, ఇవన్నీ ఎప్పటికప్పుడు మాట ద్వారానే ఎక్కువ వస్తాయి. అందుకే మునులు ఎప్పుడూ కూడా మౌనంగా ఉంటారు. ఎందుకు మౌనంగా ఉంటారంటే వాక్కు వల్ల శక్తిని కోల్పోరు కాబట్టి ఆ శక్తి పెరుగుతూ ఉంటుంది. ఎన్నో కర్మలని ఆపుకుంటూ ఉంటారు. అదే పత్రిగారు మనకు చెప్పారు, నీ మాట నీకైనా ఉపయోగపడాలి, పక్కవాడికైనా ఉపయోగపడాలి, ఉపయోగపడిన మాట నీ నోటంట రాకూడదు. ఆయన చెప్పిన ఈ మాటలో ఎంతో అంతరార్థం ఉంది. ఒకటి, మౌనం వల్ల శక్తి పెరుగుతుంది. రెండు, అక్కడ వాక్శుద్ధి కూడా వస్తుంది. మనం మౌనం వల్ల ఎంత శక్తి పెంచుకుంటామో మనకు వాక్శుద్ధి కూడా వస్తుంది. రెండు, అక్కర్లేని మాటలు మాట్లాడి కర్మలు పెంచుకోకుండా ఉండగలుగుతాం. అందుకే మునులు మౌనంగా ఉంటారు. మౌనంగా ఉన్న వాళ్ళని ముని అనడానికి కారణం, గురువులు కూడా వాక్కు చాలా ప్రమాదం అని మనకి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము ఈ స్థాయికి వచ్చాం. ఏ స్థాయికి? సాధన చేయడం, జ్ఞానం పెంచుకోవడం, జ్ఞానం వినడం, విన్న మంచిని అందరికీ పంచడం, విన్న జ్ఞానాన్ని అందరికీ పంచడం. ఆ పంచేటప్పుడు మరి చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుతూ ఉండాలి. మనకి తెలియనివి, మనకి విననివి, మనం చూడనివి మనం మాట్లాడకూడదు. మనం అనుభవిస్తున్నది అనుభవంలో నీకు కరెక్ట్ అనిపించింది నువ్వు పది మందికి చెప్పడానికి. మరి గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు కాబట్టి ఎవరి కర్మలైనా మనవైనా ఎవరివైనా మరి దగ్ధం చేసుకోవాలి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. జ్ఞానాగ్ని అంటే నేను శరీరం కాదు. ఇప్పుడు చూడండి, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఇంకా మీకు బాగా బాగా అర్థం అవడానికి చెప్తాను. ఒక కొండ అంత ఎండు కట్టెల గుట్ట ఉంటే ఒక చిన్న అగ్గిపుల్ల వేస్తే ఆ కొండంతా ఎత్తున్న కట్టెలన్నీ కాలిపోతాయి. అట్లాగే మనము వేల కొద్దీ జన్మలు తీసుకుని ఎన్నో కర్మలు చేసొచ్చి ఈ కర్మలన్నీ కొండగుట్టల్లాగా ఉన్నా జ్ఞానమనే అగ్నిలో, అందుకే జ్ఞానాన్ని అగ్నితో ఎందుకు పోల్చారు అంటే ఎండుకట్టెల్ని అగ్నే కాల్చగలదు. అలాగే మన కర్మలని ఈ కొండల్లాగా ఉన్నా, సంచితాలు ఎన్ని ఉన్నా, నువ్వు నేను శరీరం కాదు ఆత్మని అనే అనుభవం పొందిన రోజున ఈ జ్ఞానం అనే అగ్నిలో నీ కర్మలన్నీ దగ్ధమవుతాయి అని చెప్పడం జరిగింది. మరి మనం ఇవన్నీ తెలుసుకున్నాం కాబట్టి జ్ఞానం ఎలా పెంచుకోవాలి అని ఎప్పటికప్పుడు ఆలోచించాలి. చాలామందికి సాధన చేస్తున్నాము, క్లాసు వినాల్సిన అవసరం లేదు, పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు అంటారు. ఆ క్లాసులు ఈ సజ్జన సాంగత్యాల్లో పాల్గొనడం, స్వాధ్యాయం వల్ల మాత్రమే మన జ్ఞానం పెరుగుతుంది. అందుకే పత్రిగారు స్వాధ్యాయం స్వాధ్యాయం అనడానికి కారణం, మరి ఇలాంటి క్లాసులు చెప్పండి చెప్పండి అనడానికి కారణం ఏంటి అంటే మన జ్ఞానం పెంచుకోవడానికి. జ్ఞానం ఈ రెండిటి వల్ల, సాధన అన్నది మనసుని ప్యూరిటీగా ఉంచుకునే శక్తి. ఇది స్వాధ్యాయం సజ్జన సాంగత్యం అన్నది జ్ఞానం. ధ్యానాగ్ని దగ్ధ కర్మాణం అనలేదు గీతలో కృష్ణుడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఒక్క సాధన చేస్తున్నాము మనము, జ్ఞానం పెంచుకోవాల్సిన అవసరం లేదు అని ఒక దురభిప్రాయం ఉంటే అది మనం ఈ రోజు నుంచి పోగొట్టుకోవాలి. నాకు ఎంత జ్ఞానం పెరుగుతోంది అంటే చదివినవన్నీ అర్థం అవ్వాలి, వినినవన్నీ అర్థం అవ్వాలి, మన మేధస్సుని బుద్ధిని పెంచుకోవాలి. ఇలా పెంచుకున్నప్పుడు మనకి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది ఫస్ట్, అది బుద్ధి వికసించినప్పుడు. అందుకే చాలామంది గురువులు మనకు చెప్తారు, బుద్ధి వికసింప చేసుకో, బుద్ధి వికసింప చేసుకో అంటే ఏంటి? మనకేమీ అర్థం కావట్లేదు అంటే మన బుద్ధి వికసించలేదు అని అర్థం.
ఉన్నది యథాస్థంగా మనకు అర్థమవుతుంది అంటే మన బుద్ధి వికసించినట్టే. అర్థం కావట్లేదు అంటే బుద్ధి లేదు. తప్పుడు పనులు చేస్తున్నాము అంటే బుద్ధి లేదు. మరి ఆ తప్పుడు పనులు చేస్తే కర్మ వస్తుంది, తప్పుడు మాటలు మాట్లాడితే కర్మ వస్తుంది అని తెలుసుకుంటే బుద్ధి ఉన్నట్టు. ఆ బుద్ధి పెరిగే కొద్దీ, మన బుద్ధి శుద్ధ బుద్ధి అయ్యే కొద్దీ మన పనులన్నీ కరెక్ట్గా చేస్తాం. అందుకే సాధన చేసి జ్ఞానం పెంచుకున్న కొద్దీ ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో, ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో ఇవన్నీ మన బుద్ధి వికసించే కొద్దీ చాలా కరెక్ట్గా ఉండగలుగుతాం. అందుకే సంచితాలు ఎలా పోగొట్టుకోవాలో, ప్రేరబ్ధం ఎలా పోగొట్టుకోవాలో, ఆగామి ఎలా పోగొట్టుకోవాలో అన్నీ మనం తెలుసుకున్నాం. ఆగామి కర్మలు కర్తృత్వ భావంతో చెయ్యాలి, యజ్ఞ కర్మలుగా చెయ్యాలి, ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి, కర్తవ్య భావంతో చెయ్యాలి. అప్పుడు ఆగామి కర్మలు సంచితాలుగా పెరగవు. మరి ప్రారబ్ధం సాధన చేసి వాటిని అనుభవించే శక్తిని పొందాలి. అంటే అందరికీ ఉంటాయి ప్రారబ్ధాలు. శక్తిహీనుడు బాధపడుతూ అనుభవిస్తాడు, శక్తివంతుడు అవి తప్పవు, మరి నేను చేసిన కర్మలే అనుకుంటూ హ్యాపీగా ఆ కర్మని పోగొట్టుకుంటాడు. మరి అక్కడ ఉన్న సంచితాలు పోగొట్టుకోవాలంటే జ్ఞానాగ్నిలోనే దగ్ధమవుతాయి. కాబట్టి మన జ్ఞానం పెంచుకుంటూ ఉండి చిట్ట చివరికి మన స్వస్వరూపం ఏంటో మనం తెలుసుకోవాలి. నేను ఆత్మని అనే అనుభవం పొందాలి. ఈ విధంగా మరి మూడు రకాల కర్మలు, ఆగామి కర్మలు, ప్రేరబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఈ మూడు రకాల కర్మల్ని పోగొట్టుకొని యోగిగా మనం మారాలి. మరి ఇవన్నీ పోగొట్టుకుంటేనే యోగులమవుతాం. పోగొట్టుకోవడానికే ఇంత సాధన చేస్తున్నాం, ఇంత జ్ఞానం. మరి గమనించండి, పత్రిగారు లాంటి గురువుని పొందాం, ఆయన శిష్యులు తప్పించి ఇంత సాధన ఇంత జ్ఞానం ఎవ్వరూ చెయ్యలేరండి. మరి అలాంటి అద్భుతమైన గురువుని, గొప్ప మహనీయుణ్ణి మనం పొంది చక్కని సాధన, చక్కని జ్ఞానం మనం పెంచుకుంటున్నాం. అలాంటి గురువుకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.